ఖమ్మం మున్నేరు కాంక్రీట్ వాల్ పనులపై మంత్రి tummala సమీక్షించారు. ఈ సందర్భంగా నిర్మాణ కంపెనీ ప్రతినిధులతో ఖమ్మం క్యాంప్ కార్యాలయంలో చర్చించారు. వాల్ నిర్మాణం జరిగే విధానం, స్థానిక ప్రజలు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పనులు చేపట్టాలని మంత్రి సూచించారు. గతంలో మున్నేరుకు వరదలు వచ్చి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యి తీవ్రంగా నష్టం జరిగిన నేపథ్యంలో గత ప్రభుత్వం కాంక్రీట్ వాల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం ఆ పనుల నిర్మాణ దశలో ఉన్నాయి.
అవును సార్, రివర్ ఫ్రంట్ అవుతుంది సార్.
రివర్ ఫ్రంట్ అవుతుంది. దాన్ని మనం రిటైనింగ్ వాల్ ఉంటుంది కాబట్టి ఈ డ్రైన్ వాటర్ని మనం సపరేట్గా తీసుకెళ్ళి కిందికి వదులుతాం కాబట్టి క్లీన్ వాటర్ ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఈ తుక్కు దట్ర ప్లాస్టిక్ చెరువు చాంతాడు కూడా రిటైనింగ్ వాల్ దాటి వేయటానికి వీలు లేకుండా you go by railing.
అవును sir. అవును సార్. అదే సార్. ఎస్, రిటైనింగ్ వాల్ plus railing.
Railing అందుట్లో ఇంకా ఫర్దర్గా వచ్చి మనకి గార్బేజ్ పడే అవకాశం ఉండదు.
అవును సార్.
ఏది రివర్లో ఈ చెక్ డ్యామ్ దగ్గర నుంచి ఆ చెక్ డ్యామ్ వరకు ఫ్రెష్ వాటర్ ఉందనుకోండి, ఎప్పుడు గ్రౌండ్ వాటర్ మనకి బోత్ సైడ్స్, ఇటు బాలేరుకి కానీ ఇటు ఖమ్మం కాన్స్టిట్యున్సీ పబ్లిక్లో ఎప్పుడు రివర్లో వాటర్ ఉందనుకోండి, మీ గ్రౌండ్ వాటర్.
అవును సార్. అవును సార్. అవును సార్. గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతూ ఉంటుంది సార్.